పరిపాలన చేత కాకపోతే నీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి దిగిపో గుంపు మేస్త్రి. కానీ తెలంగాణలో ఉన్న పసిపిల్లల ప్రాణాలతోటి ఆడుకోకు. అన్ని శాఖలు నీ చేతిలో పెట్టుకొని నువ్వు పరిపాలించలేకపోతున్నావు. ఎందుకంటున్నానంటే శైలజ అనే విద్యార్థిని చనిపోయి ఇరవై నాలుగు గంటలు కాలేదు, అంతలోనే నారాయణపేట జిల్లా మగనూరులో మరో ముప్పై మంది పిల్లలు కలుషిత ఆహారం తిని హాస్పిటల్ పాలయ్యారు. దీనికి కారణం ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? సరైన సమయంలో స్పందించి ఉంటే ఈరోజు ఈ పిల్లలకి ఇట్లా జరిగేదా? అటువంటప్పుడు నువ్వు ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఎంత, లేకుంటే ఎంత? చిన్న పిల్లలు నేటి బాలలే రేపటి పౌరులని విన్నాం, కానీ నీ హయాంలో నేటి బాలలే రేపటి కలుషిత ఆహారం తిన్న పిల్లలు శవాలు అనేసి అనుకోవాలి ఇప్పుడు తెలంగాణ ప్రజలు. ఏదో చదువుకుందామని బంగారం లాంటి భవిష్యత్తు వాళ్ళ చేతిలో పెట్టుకొని వస్తున్న పిల్లలకు నువ్వు ఇచ్చే బహుమతి ఇదా? కలుషిత ఆహారం పెడతావా? అంటే తెలంగాణలో నువ్వు ఇప్పుడు పరిపాలిస్తున్నావు, ఆ పరిపాలనలో నీకు వాళ్లకు పట్టడన్నం పెట్టడానికి పైసలు లేవా గుంపు మేస్త్రి?